అయితే చాటింగ్ చేస్తా, ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా, అలా అలా చాటింగ్ చేస్తా వీడియో కాల్ చేసింది. అమ్మాయి డ్రింక్ చేసిన తర్వాత ఇంకా బిల్ ఇచ్చారు. బిల్లు వచ్చి 38,000 దాకా అయింది. ఈ జూబ్లీ హిల్స్ అట్లాగా ఓయో రూమ్ తీసుకెళ్ళింది.
Jubilee Hills, OYO room.
OYO room తీసుకెళ్ళింది. అలాగా నైట్ అంతా అసలు ఏం చేశానో ఎట్ట పండుకున్నానో నాకు తెలియదు. రూమ్కి వచ్చేసాను. రూమ్కి వచ్చిన తర్వాత 4:30 4కి కాల్ చేసింది. కాల్ చేసి అమ్మాయి ఇంకా 5 lakhs కావాలని అడుగుతుంది. 5 lakhs కావాలంట.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేనంటే ఇష్టం లేదా? ఇష్టం ఉండే కదా నా దగ్గరకు వచ్చినావు. ఆ రోజు నైట్ అంతా నాతో స్పెండ్ చేసినావు కదా.
అదేం లేదు, నువ్వే కదా తీసుకెళ్ళింది నన్ను, నువ్వే తీసుకెళ్ళింది.
నేనేం తీసుకెళ్ళినా? నేను తీసుకెళ్ళి రైటే, కానీ అక్కడ నీకు చేసినట్టు తెలీదా? అవన్నీ ఫోటోలు నేను పంపిస్తా ఇప్పుడు ఇవ్వు.
వద్దు వద్దు వద్దు.
So hello guys, welcome back to crazy Shalini. నా దగ్గరికి ఈరోజు ఒక అన్న వచ్చిండు. మేము ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పినాం, ఒకవేళ ఏ యూట్యూబర్ ఏ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినా ఏది రియల్ కాదు, నమ్మకండి. మీరు కష్టపడితేనే ఆ పైసలు, మీ కష్టపడ్డ పైసలే మీకు రియల్, అర్థమవుతుందా? ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే, ఎంత పెద్ద తోపు యూట్యూబర్ అయినా సరే, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిండు అంటే అది ఫేక్. ఇప్పుడు మీరు జాబ్ చేస్తే మీకు శాలరీ ఎట్లా వస్తుందో, సైడ్ ఇన్కమ్ ఎట్లా వస్తుందో సేమ్ ఓకే, ఒక 4 పైసలు వస్తాయి కదా అని చెప్పి ఆ యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తారు. తర్వాత మళ్ళీ మీకు ఎన్నో ఒక దగ్గర చెప్తారు. చెప్పినా చెప్పకున్నా సరే ఎవ్వడు పైసలు ఉట్టేనే రావు. నిమిషానికి 10,000, గంటకు 1,00,000 రూపాయలు ఇటు ఎవ్వరు రాడు. పైసలు ఎగరేసుడు, ఆ పైసలు వంచుడు, ఇవన్నీ ఫేకే, అర్థమవుతుందా? ఒకవేళ పైసలు వంచిండు ఎగరేసిండు అంటే మొత్తం బెట్టింగ్ యాప్స్ వాళ్ళనే. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వాళ్ళు బెట్టింగ్ యాప్ చేసిన వాళ్ళకి ఇస్తారు, మిమ్మల్ని మోసపోతారు. ఏ బెట్టింగ్ యాప్ ఎంత పెద్ద యూట్యూబర్, ఎంత పెద్ద తోప్ సెలబ్రిటీ, ఎంత పెద్ద హీరో హీరోయిన్ ఎవ్వరు ప్రమోషన్ చేసినా కానీ బెట్టింగ్ యాప్స్ అనేటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫేక్. అంతేగాని ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు ఆన్లైన్ ఇదేంది థర్డ్ పార్టీ యాప్స్, అదే ఏంది బ్రో నువ్వు మీరు మోసపోయారు, Dating app.
Date app.
Dating apps మొత్తం ఫేక్ అండి, నిజంగా చెప్తున్నా కదా. డేటింగ్ యాప్స్లో అంటే మొత్తం అంటే చాలా వరకు ఫ్రాడ్ జరుగుతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ డేటింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ తర్వాత ఏమన్నా అయిన తర్వాత మోసపోయి సూసైడ్లో దాకా పోకండి. ఇప్పుడు వచ్చే ఈ అన్నకు కూడా సేమ్ అలాంటి పరిస్థితి. సో ప్రాబ్లం ఏందో అన్న మాటలలో నిందాం.
Hi bro, మీ పేరు?
hi. సురేష్.
సురేష్. ఏమైంది, ఏంది చూడనీకి మంచిగా ఉన్నావు, ఏం జాబ్ చేస్తావు, ఏంది?
సాఫ్ట్వేర్ జాబు ఫ్రెష్గా జాయిన్ అయ్యాను.
సాఫ్ట్వేర్
20,000 ఇస్తా అన్నారు.
21,000.
ఇట్లాగా మా ఫ్రెండ్స్ డేటింగ్ యాప్ అని చెప్పి వాడుతున్నారు. అలాగని చెప్పి నన్ను కూడా వాడమన్నారు. అలా వాడాను. వాడితే అమ్మాయి కొద్దిగా హాయ్ అని పెడితే హాయ్ అని రిప్లై ఇచ్చింది. తర్వాత అయితే చాటింగ్ చేస్తా, ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా, అలా అలా చాటింగ్ చేస్తా వీడియో కాల్ చేసింది. వీడియో కాల్ చేసి మామూలుగా మాట్లాడింది. అమ్మాయి అబ్బాయి అనుకున్నాను, కానీ అమ్మాయే వీడియో కాల్ చేసి మాట్లాడింది. సరే ఓకే అని చెప్పి అనుకున్నా. కొద్దిగా వీడియో కాల్ చేసి కాల్స్ చేస్తాం, బాగా మాట్లాడుకున్నాం. తర్వాత ఇలాగ బయటికి వెళ్దాము, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం అని అమ్మాయి అంటుండింది. సరే పబ్బుకి వెళ్దాం అని చెప్పి అనుకున్నాము. అంటే పబ్బుకు అమ్మాయి అనింది పబ్బుకి వెళ్దాం అని అనింది.
అమ్మాయి అంతా నువ్వా? అమ్మాయి అని.
పబ్బుకి వెళ్ళిన తర్వాత ఇంకా ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇస్తే తను ఏదేదో ఆర్డర్ ఇస్తున్నది. దాని డ్రింక్స్ పేరు మనకు తెలియదు. నేను ఒక బీర్ ఆర్డర్ ఇచ్చాను.
బీర్.
బీరు లాస్ట్ అంతగా అలవాటు ఏం లేదు.
నువ్వు తాగవా?
ఫ్రెండ్స్తో ఎప్పుడైనా లైట్గా బీర్ వేస్తాను. అలాగ వెళ్ళిన తర్వాత అమ్మాయి తాగింది. తలగా డ్రింక్ చేసాము. తర్వాత ఉండి నేను బీర్ తాగాను. అమ్మాయి డ్రింక్ చేసిన తర్వాత ఇంకా బిల్ ఇచ్చారు. బిల్లు వచ్చి 38,000 దాకా అయింది.
38,000 అంతగానో మేము తాగిరన్నా?
ఏమో తను తాగిందంట.
అమ్మాయి ఒక్కతే అంత తాగింది.
అమ్మాయి ఒక్కటే తాగింది.
నువ్వెంత తాగినావు?
నేను ఒక బీర్ తాగాను.
బీర్ ఎంత అది?
250 ఉంటుంది.
250. బీర్ ఒకటి 250 అంటే పోనీ ఒక 500 అనుకో. 38,000 అంత తాగిరంటే శభాష్ అన్న. అమ్మాయి ఏమేమి తాగిందో నీకు తెలుసా?
ఏమో తెలీదు. బ్రాండ్ పేర్లుగా నాకు సక్రంగా ఐడియా లేదు. అవి ఏమో బ్రాండ్లని కాస్ట్లు.
మరి మీరు అడగలేదా ఇంతగానం ఎట్లా తాగినావు అని?
సరేలే అది ఎంత మహా అంటే ఒక 5,000 10,000 అవుతుందిలే అనుకున్నాను. కానీ ఇంత అవుద్ది అనుకోలేదు. వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మాయి ఇంకా ఇంకా మన కాడ మనీ ఉన్నాయని చెప్పి బిల్ పే చేశాను. తర్వాత ఉండి ఇలా రూమ్కి వెళ్దామని అమ్మాయి అనింది. తీసుకెళ్ళింది రూమ్కి. రూమ్కి తీసుకెళ్ళి ఈ జూబ్లీ హిల్స్ అట్లాగా ఓయో రూమ్కి తీసుకెళ్ళింది.
ఎక్కడ? జూబ్లీ హిల్స్. ఓయో రూమ్.
ఓయో రూమ్ తీసుకెళ్ళింది. అలాగా నైట్ అంతా అసలు ఏం చేశానో ఎట్ట పండుకున్నానో నాకు తెలీదు. రూమ్కి వెళ్ళి ఇంకా పండుకోవడమే నాకు తెలిసింది. ఇంక నిద్రలేసి అమ్మాయి వెళ్ళిపోయింది.
నీకన్నా ముందు వెళ్ళిపోయిందా?
నాకన్నా ముందు వెళ్ళిపోయింది.
చెప్పిందా నీకు?
చెప్పలేదు.
చెప్పలేదు.
చెప్పలేదు, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెళ్ళింది కదా, నేను 8, 7కి లేచాను. లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా ఈ అమ్మాయిని వెతికాను. కింద ఏమైనా ఉంటుందా, బయట ఏముంటుంది వెతికాను, కనిపించలేదు. ఇంకా నా కాడ 6,000 ఏమో అయింది ఓయో రూము రెంటు.
6,000 అంత ఉంటుందా ఓయో రూమ్?
లగ్జరీ అంట అది.
లగ్జరీ. ఓకే.
లగ్జరీ.
అమ్మాయి తీసుకెళ్ళిందా నువ్వు తీసుకెళ్ళిందా?
అమ్మాయే తీసుకెళ్ళింది.
అమ్మాయి తీసుకెళ్ళింది.
తీసుకెళ్ళి ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత నాకు 4:30 4 దానికి కాల్ చేసి, అమ్మాయి కాల్ చేసి నాకు 50 ల్యాక్స్
అమ్మాయా? మరి మార్నింగ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా, నువ్వు కాల్ చేయలేవు అమ్మాయికి?
చేశాను. ఇంకా అమ్మాయి వేరే వాళ్ళ కాల్లో మాట్లాడుతున్నాను, బిజీ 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 అని వస్తుంది.
ఓకే.
చాలాసార్లు ట్రై చేశాను. సరేలే ఇంకే ఏ పనిలో ఉందని చెప్పి నేను వదిలే అంతగా లైట్ తీసుకున్నాను. తర్వాత ఇంటి రూమ్కి వచ్చేసాను. రూమ్కి వచ్చిన తర్వాత 4:30 4కి కాల్ చేసింది. కాల్ చేసి అమ్మాయి ఇంకా 5 ల్యాక్స్ కావాలని అడుగుతుంది. 5 ల్యాక్స్ కావాలంట.
నువ్వు చెప్పేదాంట్లో నీకన్నా అర్థమవుతుందా?
ఏమో ఫోన్ చేసి నాకు 5 ల్యాక్స్ కావాలి అంది. నా 5 ల్యాక్స్ నీకు నేను ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలంటే, లేదు నాకు ఇవ్వాలి, నీ ఫోన్ హ్యాక్ చేశాను, నీ కాంటాక్ట్ నెంబర్లే నాకు అక్కడ ఉన్నాయి, నువ్వు బట్టలు లేకుండా ఉన్నాయి కదా వీడియోస్ అవి.
బట్ట లేకుండా వీడియో నువ్వు అమ్మాయిని ఏం చేయలేనన్నావుగా
తాగినా నాకేం తెలియదు కదా,
అన్నా. మళ్ళీ ఓపెన్గా నిజం చెప్పు, ఏమైనా చేసినావా చేయలేవా?
ఏం చేయలేదు. నేను తాగేసి ఫుల్గా తాగేసా మామూలుగా ఏదేదో తాగా నువ్వు ఒకటే, కానీ ఏదో అమ్మాయి ఇచ్చిందన్నమాట, తాగమని తాగమని బలవంతం చేసింది.
నువ్వు తాగినావు, ఒకటే బీర్ తాగినావుగా?
ఇంకా అట్లా అట్లా అమ్మాయి కదా, ఇంకా అమ్మాయి బలవంతం చేస్తే మనం తాగకుండా ఉండం కదా. అలా అలా తాగి ఓవర్ అయ్యాను. ఇంకా ఓవర్ అయిన తర్వాత ఇంకా అమ్మాయి పనుకుంటానంది. ఇంకా నేను పనుకున్నాను. నిద్రలేసరికి నా ఒంటి మీద బట్టలు ఏం లేవు.
లేవు. మరి ఇది చెప్పలేవు నాకు ముందు.
అదే దుప్పటి వరకు కప్పి తర్వాత ఉండి వీడియోస్ ఫొటోస్ ఏమి పెట్టింది. పెట్టి నాకు 5 ల్యాక్స్ కావాలి, లేదంటే మీ వైఫ్కి అదే మన బట్టల మీద దాని పైన చెయ్యేసి అలా దిగుతారు కదా,
ఏం ఫోటోలు పెట్టింది నీకు? ఆమె మీద చేయేసా, నీ మీద చేయేసా?
ఆమె మీద నేను చేసానంట చెయ్యి కాలు, తను నా మీద చెయ్యి కాలు వేసింది బట్టలు లేకుండా.
బట్టలు లేకుండా. ఆ అమ్మాయికి ఉన్నాయా?
అమ్మాయికి లేవు, అమ్మాయికి లేవు, ఫోటోలు లేవు.
అమ్మాయికి లేవు, నీకు లేవు. ఫోటోలలో ఫొటోస్ ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి
చూపి. ఓకే, అది ఈయన ఫోన్ చెక్ చేసినావా? ఏం చేస్తున్నావు ఆయన ఫోన్తోని?
ఏం చూస్తున్నా.
చూస్తున్నా. ఓపెన్ చేయన్నా,
ఫొటోసు ఇలా ఇలా అలా పెట్టింది.
ఓపెన్ చేయన్నా. లాక్.
అలా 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 పెట్టింది ఫోన్లో. అది ఇలా పెట్టి నాకు 5 ల్యాక్స్ కావాలి, లేదంటే మీ ఫ్యామిలీకి అంతా చూపిస్తాను,
ఆగండి ఆగండి అన్న. అబ్బా ఇంత సోయి లేకుండా ఎట్లున్నావు అన్నా?
5 ల్యాక్స్ పంపిస్తావా లేదంటే ఫ్యామిలీకి అట్లాగా పోలీస్ కేసు పెడతాను, అలా ఇలా అని బెదిరిస్తుంది అమ్మాయి.
ఫ్యామిలీకి పెడుతుంటే సరే, నువ్వు ఎట్లాగో నాతో మూడుగున్న ఫోటోలు ఉన్నాయి కదా, పెళ్లి చేసుకుంటా రాను.
పెళ్ళి చేసుకుంటే నాకు ఆల్రెడీ పెళ్ళయింది,
నీకు సిగ్గుశరం ఉందా అన్న? పెళ్ళైనాక డేటింగ్ యాప్స్ ఏంది నీకు?
ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడు.
చట్ మేము చెయ్యం బా. పెళ్ళైనాక డేటింగ్ యాప్స్ చేసి అమ్మాయి బ్లాక్మెయిల్ చేస్తుందని ఇక్కడికి వచ్చినావు. కొంచెమన్నా తెలివి ఉండాలి. పెళ్ళైనాక నీ పెళ్ళం ఉందా లేదా?
ఉంది, మంచిదే, ఊర్లో ఉంది.
ఉంది. పెళ్ళం మంచిదేనా? మరి పెళ్ళం మంచిదే అన్నప్పుడు ఇంకే డేటింగ్ యాప్స్ ఎందుకు చేస్తున్నావు?
మంచిదే, ఊర్లో ఉంది. అలా మా ఫ్రెండ్స్ చేయమన్నారని చెప్పి చేశాను.
వాళ్ళు ఇంకేదో తినమంటారు, నువ్వు తింటావా? మేము చెయ్యమన్నా పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టుకోపో. ఏ బంద్ చేయరా కెమెరా.
అక్క అక్క అలా అనబాకక్క, అలా అనబాక
ఏ నువ్వు అన్న ఇంకేం పెళ్ళైనాక డేటింగ్ యాప్స్ సెట్ సెట్ నన్ను.
అక్క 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 మా డాడీ తెలిసి చంపేస్తారు అక్క, మా ఫ్యామిలీ ఇజ్జత్ పోద్ది అక్క.
ఈ బుద్ధి ముందు అన్న ఫస్ట్ నువ్వు పోన్నా, చెయ్యం మేము, చెయ్యమన్నా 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 మేము చెయ్యము, పంపించేసే అది చెయ్యం మేము, చెయ్యమన్నా మేము ఓపెన్గా చెప్తున్నా చెయ్యి.
అక్క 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 అలా అనబాక అక్క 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 మా ఇజ్జత్ పోద్ది అక్క అక్క మా డాడీ తెలిసి మా చంపేస్తారు అక్క, మా పిల్లం బాధపడద్దు అక్క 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 నీ కాళ్ళు పట్టుకుంటా అక్క, నీ కాళ్ళు పట్టుకుంటా అక్క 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 అలా అనబాక అక్క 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 అలా అనబాక అక్క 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 ఇజ్జత్ పోద్ది అక్క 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 నువ్వు అలా అంటే అక్క అక్క తెలియదా, తప్పు చేశాను అక్క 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 మా డాడీ చంపేస్తాడు అక్క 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 నాకు తెలియదు అక్క, ఫస్ట్ చెప్పలేదు అక్క.
కాలు పట్టుకున్నాడు ఏలు పట్టుకున్నాడు లేదన్నా నేను అన్న అన్న మేము చెయ్యమన్నా చెయ్యమన్నా, నువ్వు కాలు పట్టుకున్నా ఏలు పట్టుకున్నా చెయ్యమన్నా. ఏమి ముందు తెలివి ఉండాలన్నా నీకు. లేదన్నా మేము చెయ్యమన్నా చెయ్యమన్నా. మరి ఎందుకు చెప్పలేవు నువ్వు ముందు నాకు?
మీరేమో ఫస్ట్ మీరు భయం వేసింది అక్క అక్క నాకు ఫస్ట్ టైం భయం వేసింది అక్క, ఏం చెప్తే ఏమని ఏం
లేదు నువ్వు ఇప్పటిదాకా మనం మాట్లాడినాం ఇద్దరం కెమెరా పెట్టకు. ఫస్ట్ టైం భయమైందన్న, పెళ్ళి అయినాక ఇట్లా చేసిన ఎందుకు చెప్పలేవు నువ్వు? చెప్పకుండా కెమెరా ముందు చెప్పుడేంది?
అక్క భయం వేసింది అక్క, ఉంటారు కొంతమంది ఉంటారు కదా.
అంటే కెమెరా ముందు చెప్తే మేము ఏమన్నా చేస్తామనా?
అదేం లేదక్క, నువ్వు కాకపోతే అక్క.
సరే కూర్చో. ఎంత హుషారు ఉంటుర్రు అంటే వచ్చేటోళ్ళు నిజంగా మాకు ఒకరు చెప్తుర్రు కెమెరా ముందు. నువ్వు ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు ఎందుకు చెప్పలేవు పెళ్ళి అయ్యింది అని?
కొంచెం భయం వేసింది అక్క.
ఎందుకు భయం వేసింది? మేము తింటామా చంపుతామన్నా నిన్ను? భయమే నీకు? ఎందుకు చెప్పలేవు నువ్వు ముందు మాకు?
అక్క భయం వేసింది అక్క.
ఏం భయం అన్నా నాకు అర్థం కాదు. మేము మిమ్మల్ని చంపుతామా నేను కొరుకుతామా?
అది ఏదో చూపిస్తారు కదా అక్క ఇలా ఇలా అని, అందుకు భయం వేసింది అక్క.
మరి చూపిస్తామన్నా. ఇప్పుడు కూడా మీ పెళ్ళి అయిందన్నగా చెప్పు, మీ భార్య పేరు ఏంది చెప్పు.
సుజాత అక్క.
సుజాత. ఎక్కడుంటారు ప్రాపర్ మీది?
మాది నెల్లూరు అక్క.
నెల్లూరు. మీ భార్య వాళ్ళు అందరూ ఎక్కడుంటారు?
మా ఇంట్లోనే ఉంటారు.
ఇంట్లోనే ఉంటారు. మరి నువ్వు జాబ్ తీసుకుంటే నీకు ఇదేం రోగము?
అలా ఫ్రెండ్స్ ఇలా చెప్పారని చేశాను అక్క.
ఇప్పుడు పోయి మీ పెళ్ళానికి చెప్పు ఇట్లా నేను డేటింగ్ యాప్లలో ఇట్లా ఒక అమ్మాయి మోసం చేసిందని. మీ పెళ్ళానికి నెలకు పైసలు ఇయ్యవా?
ఇస్తాను.
మరి నీ దగ్గర ఇచ్చిన తర్వాత 30,000 ఎక్కడి?
మా అదే ఇలాగా పొలం డబ్బులు వస్తే మా నాన్న అడిగి వేయించుకున్నాను అక్క.
అవి మీ భార్యకు తెలియదా?
తెలియదక్క.
సిగ్గుండాలన్నా కొంచెం అన్న ఉండాలి. డబ్బులు ఉన్నాయి అని చెప్పి డేటింగ్ యాప్లో ఏ పిల్లని అంటే ఆ పిల్లని రా కలుద్దామంటే ఇట్లనే ఉంటుంది. నువ్వు కలుద్దామన్నావా ఆ పిల్ల కలుద్దామన్నదా?
తనే కలుద్దాం అన్నాను.
తనే కలుద్దామన్నది, చాయిస్ దొరికింది ఇంకా ప్రొసీడ్ అవుదాం అనుకున్నావా?
అదేం లేదక్క,
నీ భార్య బాగుంటుందా? చూపి ఒకసారి మీ భార్య ఫోటో చూపి చూపి.
బాగుంటుంది అక్క.
నీకు ఎంత మంచి భార్యను పెట్టుకొని డేటింగ్ యాప్లు అవసరమా? ఈ పక్కనున్న పిల్లగాడు వాళ్ళు
తప్పైందక్క. మా తమ్ముడు అక్క.
నిజం చెప్పన్నా? ఈ పక్కనున్న పిల్లగాడు, నీ పక్కనున్న పిల్లగాడు కొడుకు.
నా కొడుకు అక్క.
కొంచెం అన్న సిగ్గుశరం ఉండాలి. కొడుకుని పెట్టుకొని ఇవేంటి? చూస్తేనేమో బచ్చగానిలాగా ఉన్నావు నువ్వు. పెళ్ళాము ఆల్రెడీ కొడుకు, ఏంటిది ఇది? మరి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వద్దు ఇట్లా అయిందని?
కంప్లైంట్ ఇచ్చాను అక్క.
ఇచ్చినావు.
నాదే తప్పు అని చెప్పి పంపించేశారు అక్క.
ఏమన్నారు?
నాదే తప్పు అని పంపించేశారు అక్క.
మరి నీదే తప్పు. మరి ఇంట్లో పెళ్ళాం ఉందాక బయట ఆశ పడితే గిట్లనే ఉంటాయి.
ఇప్పుడు ఏమంటుంది ఆ పిల్ల?
సారీ అక్క. 5 లక్షలు డబ్బులు కావాలంటుంది అక్క.
5 లక్షలు. ఎన్ని రోజులు అవుతుంది ఇదంతా?
ఒక 1 మంత్ అవుతుంది అక్క.
1 మంత్ అవుతుంది. 1 మంత్ నుంచి ఏమవుతుంది ప్రాసెస్?
సతాయిస్తుంది బాగా.
సతాయిస్తుంది. మరి నీ ఫోన్లో ఎట్లా ఎట్లా తీసుకుంది ఆ పిల్ల నంబర్లు గింబర్లు,
అది ఫోన్ అక్కడ పెట్టాను కదక్క, అది తమ్ము ఉంటుంది కదా, తమ్ము తీసి తీసుకుంది కాంటాక్ట్ నెంబర్లన్నీ.
కాంటాక్ట్ నంబర్లు అందరి నంబర్లు ఉన్నాయా?
అందరి నెంబర్లు తీసుకుంది.
మరి ఏమంటుంది ఇప్పుడు అమ్మాయి?
అదే ఫొటోస్ అందరూ పెడతాను అంటుంది.
ఏం ఫొటోస్?
అదే ఇలా నోట్ ఫొటోస్.
న్యూడ్ ఫొటోస్ పెట్టాలన్నా నీ అసటోళ్ళకి పెట్టాలి.
అక్క ఇజ్జత్ పోద్ది అక్క అలా అంటే.
మరి ఇజ్జత్ పోతుంది అన్నాడు. అంత మంచి పెళ్ళాన్ని పిల్లగాన్ని పెట్టుకొని ఏంది నీకు ఈ రోగమా ఇవి పనులు?
తప్పు నాదేనక్క.
ఫస్ట్ వాళ్ళు ఆమెను కాదన్నా నిన్ను కొట్టాలి, అర్థమవుతుందా? పోలీసులకు చెప్తే నిన్నే తిట్టిరు. ఎందుకు తిట్టిరు తెలుసా? ఇలాంటి చిల్లర పనులు చేసుడే తప్పు. అమ్మ ఇట్లుంటుంది. సో చూస్తారు కదా, మేము ఆల్రెడీ నన్ను కూర్చోబెట్టి అడిగినాం. ఫస్ట్ ఎవ్వరు వచ్చినా ఏంది ప్రాబ్లం ఏంది అని చెప్పి ఫస్ట్ అడుగుతాం. ఈయన అడిగినప్పుడు ఇట్లా అయ్యిందక్క, మాకు ప్రాబ్లం ఉందక్క ఇట్లా నా చెప్పిండు. కానీ ఇట్లా నాకు మ్యారేజ్ అయిందక్క, పిల్లగాడు ఉండని చెప్పలేడు. అమ్మాయికి ఒకసారి కాల్ చేసి మాట్లాడు. కాల్ చేయి, ఫోన్ కలుస్తుందా? ఆమె ఇండియన్, ఇక్కడ హైదరాబాద్ అమ్మాయినా?
కలుస్తుంది. హైదరాబాద్ అమ్మాయి.
హైదరాబాద్ అమ్మాయి. నీకు హైదరాబాద్ అమ్మాయిలు డేటింగ్ యాప్లు ఎట్లా దొరికిర్రు అంటే ఏమన్నా ఉంటాయా? సో నేను డేటింగ్ యాప్స్ వాడా, నాకు తెలియదు కూడా, అందుకే అడుగుతున్నా. హైదరాబాద్ అమ్మాయి అని నీకెట్లా తెలుసు?
డేటింగ్ యాప్లో కొన్ని ఏరియాలు చూపిస్తారు, హైదరాబాదు ఇట్లా వరంగల్ అట్లా అట్లాగా కొన్ని ఏరియాలు చూపిస్తారు. అంట్లో హైదరాబాద్ అని సెలెక్ట్ చేసుకున్నాను.
అంటే నువ్వు ఉండే ఏరియా హైదరాబాదు, ఆ అమ్మాయి
దాంట్లో నేను ఉండే ఏరియా హైదరాబాదు, అమ్మాయి హైదరాబాదే అంట.
హైదరాబాద్. ప్రాపర్ ఎక్కడ అమ్మాయిది?
ప్రాపర్ అంటే ఇటు పక్క కూకట్పల్లి.
కూకట్పల్లి అని చెప్పింది నీకు.
కూకట్పల్లి అని చెప్పింది.
అమ్మాయి సొంతూరు కూకట్పల్లి అని నీకు తెలుసా?
తెలీదు, తన సొంత ఊరు కూడా నాకు తెలియదు.
తెలీదు.
తెలియదు.
అమ్మాయి అంటే హైదరాబాద్ అమ్మాయిలాగా ఉంటుందా, వేరే అమ్మాయిలాగా ఉంటుందా?
హైదరాబాద్ అమ్మాయిలాగా ఉంటారు.
సో చూసారు కదా గైజ్, మీరు ఎలాంటి యాప్స్ని కానీ ఎలాంటివి డౌన్లోడ్ చేసుకోకండి. అసలు మీకు ఏం అవసరం? ఒక పెళ్ళి కాలేదు, వాళ్ళ పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, నాకు ఇంత కూడా సిగ్గులేదు, అర్థమవుతుంది కదా. నాకు ఒకవేళ వీడియో చేయకముందు చెప్పినట్టు పంపించేదాన్ని. ఇంకా సరేలే కాళ్ళ మీదకి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ డాడీ కూడా కొంచెం డేంజరు. వాళ్ళు మా వీళ్ళ వైఫ్ వాళ్ళ డాడీయా,
వైఫ్ వాళ్ళు కాడాలి ఇప్పుడు డేంజర్.
వైఫ్ వాళ్ళ డాడీ కొంచెం డేంజర్, కొంచెం పొలిటీషియన్ టైప్ తిరుగుతుంటాడని చెప్పి ఇంకా బతిమలాడితే మేము చేస్తున్నాం. కానీ చిన్న పిల్లవాడు కూడా ఉండే ఈయనకు అసలే సిగ్గులేదు. సో ఏ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోకండి, ఎలాంటి యాప్స్ని అయినా సరే, ట్రేడింగ్ యాప్స్ అయినా సరే, ఇలాంటి థర్డ్ పార్టీ యాప్ అసలు మీ ఫోన్లో కొద్దిగా వద్దు, అర్థమవుతుందా? ఒకవేళ మీకు కుదిరితే మీరు ఇది ట్రూ కాలర్ కూడా తీసి పడేసేయాలి. ఇట్లుంటాయి. సరే అమ్మాయికి కాల్ చేసి ఒకసారి ఏం మాట్లాడుతుందో చూద్దాం. నంబర్ చెప్పండి అన్న.
7673.
7673.
25 43.
25
Hello hello.
Hello.
నేను సురేష్ని.
అవునా, 4 డేస్ నుండి కాల్ చేస్తున్నా, లిఫ్ట్ చేయట్లేదు మరి మీరు.
నా ఫోన్ ఖరాబ్ అయింది.
అవునా, మనీ అడిగాను కదా, మనీ ఇవ్వట్లేదు.
మనీయా? ఇస్తాను.
ఎప్పుడు ఇస్తావు ఇంకా?
అదే మనీ నేను ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలా?
ఆ,
నీకు మ్యారేజ్ అయిందని చెప్పినావు కదా నాకు. ఫస్ట్ ఏమని చెప్పినావు, నాకు మ్యారేజ్ కాలేదు ఏం కాలేదు అని చెప్పి, ఇప్పుడేమో మ్యారేజ్ అయిన పిక్స్ అని నేను చూసిన నీ ఫోన్లో. హలో,
చెప్పు.
నీ ఫోన్లో నీకు మ్యారేజ్ అయిన పిక్స్, మీ బాబు పిక్స్ అన్ని చూసిన.
ఆ,
నాకేమో మ్యారేజ్ కాలేదు ఇట్లా కాలేదు అని చెప్పి చాటింగ్ చేసి అన్ని చేసి, ఇప్పుడేమో అన్ని పిక్స్ అన్ని చూసిన తర్వాత మనీ కావాలని అంటే ఎందుకని అంటున్నావా?
నేనేం చేశాను?
ఏం చేసిల్లా? నాతో డేటింగ్ వచ్చినావు కదా ఆ రోజు నైట్ మనం పబ్బులో తాగిన తర్వాత నన్ను అంటే రూమ్కి వెళ్దామని అంటే అక్కడికి వెళ్ళినాక నన్ను అంతా వాడుకున్నావు కదా.
ఏమో నాకైతే ఏమో తెలీదు.
ఏం తెలీదా? నీ పిక్స్ అని నేను తీసిన, అందుకని ఇట్లా అంటావని తెలిసి నీ పిక్స్ అన్ని తీసిన. నాకు మనీ ఇస్తావా ఇవ్వవా? లేకపోతే ఆ పిక్స్ అన్ని మీ ఆవిడకు మీ మామయ్యకు అందరికి పంపించి నిన్ను బ్లాక్మెయిల్ చేసి మనీ తీసుకుంటా చెప్తున్నా. నువ్వు పంపిస్తావా మర్యాదగా, లేకపోతే అందరికి అవి షేర్ చేయాలా?
నేను ఒక ఏరియా చెప్తాను, ఆ ఏరియాకి రా, మనీ ఇస్తా.
ఖచ్చితంగా ఇస్తావు కదా?
ఖచ్చితంగా ఇస్తా.
లేకపోతే నా మీ ఆవిడకు లేకపోతే మీ వాళ్ళకి ఎవరికున్నా వాళ్ళందరికీ షేర్ చేస్తా చెప్తున్నా. ఆ పిక్స్ అన్ని నా దగ్గర ప్రూఫ్ తోటి సహా ఉన్నాయి.
లేదు లేదు, ఇస్తారా, మనీ ఇస్తారా.
ఎక్కడికి రావాలి?
లొకేషన్ పెడతా చూడు.
సరే వస్తున్నా,
ఆ, ఇప్పుడు వస్తావా రేపు వస్తావా?
ఇప్పుడు వస్తున్నా.
సరే.
ఆ పిల్ల ఆమె ఒక క్లారిటీగానే ఉంది, చాలా క్లారిటీగా ఉంది. ఆమె ఏమంటుందంటే, నువ్వు నాతోని సింగిల్ అని చెప్పి నాతో కమిట్ అయినావు, నాతోని ఫిజికల్గా మూవ్ అయినావు, నువ్వు సింగిల్ కావు, నీ ఫోన్లో ఫొటోస్ గీటోస్ అన్నీ చూసినాని. ఒకవేళ ఈ పిల్ల ఇప్పుడు ఇట్లా నన్ను సింగిల్ అని మోసం చేసిండు, నన్ను వాడుకున్నా అంటే ఏం చేస్తావు? స్టేషన్లో పోయి కేసు పెడితే అప్పుడు నిన్ను నూకుతారు.
నాకైతే ఏం స్పృహ లేదు, తెలియదు నాకైతే ఏం చేశానో అసలు.
అన్న బాడీలో నాకు స్పృహ లేదు, నాకు సోయి లేదు అంటే నాకు కొట్టబుద్ధి అవుతుంది. అర్థమవుతుందా? నీ బాడీ, నీ పార్ట్, నీకు సోయి లేకుండా ఎట్లయితే?
ఏమో తన డ్రింక్ తాపిచ్చి తీసుకొచ్చిన రూమ్కి వచ్చిన వరకే నాకు తెలుసు. ఇంకా తర్వాత ఏం చేసిందో ఏంటో
నీ ప్రేమికని బట్టలు ఇప్పింది కూడా నీకు తెలియదా?
తెలియదు. నాకన్నా ముందు లేచి వెళ్ళిపోయింది.
సిగ్గుండాలి ఇంకా నాకన్నా ముందు లేచి వెళ్ళిపోయిందని. కొంచెం అన్న తెలివి ఉండాలి, తెలివి తెచ్చుకోండి గైస్. ఇలాంటివి ఉంటుంది థర్డ్ ప్యాడ్ యాప్స్ కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎలాంటి ఫోన్లు తీసుకోకండి. జస్ట్ మీ ఫోన్ ఏం కాల్ కోసము లేదా మీ ఫ్రెండ్స్, మీకు తెలియని వాళ్ళు ఎవ్వరు ఎలాంటి డేటింగ్ యాప్స్లో మెసేజ్ చేసినా అసలు డేటింగ్ యాప్స్ దరిద్రం, డౌన్లోడ్ చేసుకోకండి. ఒకవేళ చేసుకున్న మీ ఫ్రెండ్స్ అయితేనే యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? ఇలాంటి ప్రాబ్లమ్స్ తెచ్చుకొని సఫర్ కాకండి, మీ పానాల మీదకి తెచ్చుకోకండి. సరే, ఆ అమ్మాయి వస్తుంది అన్నది కదా, మాట్లాడదాం.
ఎందుకు నేను బాగాలేనా? ఎప్పటికిట్లా మెయింటైన్ చేద్దాం కదా.
నేను మోసం చేయలేను కదా, నాకు ఒక బాబు ఉన్నాడు, భార్య ఉన్నది.
మోసం చేయలేనంటే ఎట్లా? ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా? నాతోటి ఫిజికల్గా కనెక్ట్ అయినావు కదా నువ్వు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేనంటే ఇష్టం లేదా? ఇష్టం ఉండే కదా నా దగ్గరకు వచ్చినావు.
అదేం లేదు, నువ్వు
ఆ రోజు నైట్ అంతా నాతోటి స్పెండ్ చేసినావు కదా. నేను కావాలనే ట్రాప్ చేసిన, ఆ రోజు కావాలనే పబ్బు తీసుకెళ్ళిన, రూమ్కి తీసుకెళ్ళిన. నువ్వు నాకు కావాలి, మనం ఫిజికల్గా కలిసి ఉందామా, లేకపోతే నువ్వు నన్ను పెళ్ళి చేసుకుంటావా చెప్పు. లేకపోతే నాకు మనీ ఇస్తావా? మనీ ఇవ్వకపోతే ఇవన్నీ నకరాలు చేసినావు అనుకో, నేను మొత్తము పోలీస్ స్టేషన్లో చెప్తా.
పంపికు
పంపిస్తలే.
పంపికు.
నువ్వు మనీ ఇవ్వమంటే మనీ ఇవ్వమంటే పెళ్ళైన నాదెందుకైతే తప్పు?
తప్పంతా నీదే కదా, తప్పంతా నీదే కదా, నువ్వే కదా తీసుకెళ్ళింది నన్ను, నువ్వే తీసుకెళ్ళింది.
నేనేం తీసుకెళ్ళినా? నేను తీసుకెళ్ళి.